కొందరు సినిమాల కోసం ఎలాంటి కష్టాలను ఇబ్బందులనైనా ఓర్చుకుంటారు. ఒంటికి దెబ్బలు తగిలినా సినిమా మాత్రం బాగా వస్తే చాలనుకుంటారు. అందుకోసం తమ శరీరాన్ని ఎంతైనా కష్టపెడతారు. టాలీవుడ్ హీరోయిన్ అదా శర్మ కూడా సరిగ్గా ఈ కోవకే చెందుతుంది. రెండు వేల ఎనిమిదిలోనే సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది అందాల తార. మొదట హిందీ సినిమాల్లో నటించింది. ఆ తరువాత నితిన్తో కలిసి హార్ట్ అటాక్ సినిమాతో తెలుగు ఆడియన్స్ కు పరిచయమైంది. మొదట సినిమాతోనే సూపర్ హిట్ అందుకుంది. అయితే ఆ తరువాత ముద్దుగుమ్మకు ఎక్కువగా సెకండ్ హీరోయిన్ పాత్రలే వచ్చాయి. అలా son of Satyamurthy, Subrahmanyam for sale, Garam, Kshanam, కల్కి తదితర సినిమాల్లో హీరోయిన్ గా సెకండ్ ఫీమేల్ లీడ్ రోల్స్ పోషించింది ఈ ముద్దుగుమ్మ. అయితే రెండు వేల ఇరవై మూడులో రిలీజ్ అయిన lady oriented movie the Kerala story Adah శర్మకు మంచి గుర్తింపు తీసుకువచ్చింది. కేరళలో జరిగిన కొన్ని యథార్థ సంఘటనల ఆధారంగా ఈ సినిమాను తెరకెక్కించారు. ఇందులో ఆమె నటనకు విమర్శలు, ప్రశంసలు కూడా దక్కాయి. సినిమా కూడా రెండు వందల కోట్లకు పైగా వసూలు రాబట్టింది. సినిమాలతో పాటు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ఈ అదా శర్మ తాజాగా తన ఇన్స్టాగ్రామ్లో కొన్ని ఫోటోలు షేర్ చేసింది. ఇందుకు సంబంధించిన ఫోటోలు ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారాయి. వీటిని చూసి ఆమె ఫ్యాన్స్ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే అవి ఇప్పటి ఫోటోలు కావు, the Kerala story cinema shooting నాటి ఫోటోలు. ఈ మూవీ రిలీజ్ అయి సోమవారం మే ఐదు నాటికి సరిగ్గా రెండేళ్లు గడిచాయి. ఈ నేపథ్యంలో అప్పటి షూటింగ్ ఫోటోలను పంచుకుంది. ఈ ఫోటోలను షేర్ చేసింది ఈ ముద్దుగుమ్మ.